దొండకాయ వేపుడు చేసుకుందామండి. ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయల్ని ఈ ఆయిల్లో వేద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. ఈ దొండకాయ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా వేగనివ్వాలండి. సిమ్లోనే పెట్టుకోవాలా. వేగనిచ్చి తర్వాత ఉప్పు వేసుకుందాం. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి బాగా రోస్ట్ అయిన తర్వాత మనం పసుపు, ఉప్పు, కారం అవి వేసుకుందామండి. అప్పటిదాకా వేగుతూనే ఉండాలి. ఇవి మూత పెట్టకూడదు. మూత పెడితే తడి అంతా పట్టుకొని వాటర్ వదిలేసి లూజ్గా అయిపోతుందండి. కర్రీ అవుతుంది ఇది, మళ్ళీ వేపుడు కాదు. అందుకు దగ్గరుండి దీన్ని వేయించుకుంటూ ఉండాలి. మంట సిమ్లోనే ఉండాలండి. బాగా వేగినాక ఉప్పు పసుపు వేసుకుందాం. ఇదిగోండి, దొండకాయ మొత్తం రోస్ట్గా అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా ఇట్లా ఎర్రగా అవ్వాలండి. చూడండి, రోస్ట్గా అవ్వాలి. దగ్గరుండి కలుపుకోవాలి మనము, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఒకవైపు కాలి ఒకవైపు కాలినట్టుగా ఉంటాయి. లాస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది అనేటప్పుడు కారం వేసుకుందామండి. అప్పటిదాకా ఇవి బాగా వేగాలండి. మంచి వాసన వస్తుందండి అప్పుడే మనకు ఈ కర్రీ రెడీ అవుతూ ఉంటే. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అలాంటివి ఏమీ వేసుకోకూడదు, ఒట్టిగా చేసుకోవాలండి. అప్పుడైతేనే కూర మనకు టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా వేసుకోకూడదు, ఇట్లా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇదిగోండి, అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం కొద్దిగా కారము, ఈ పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నామండి. కారం ఇది మన ఇష్టం అండి. కారం తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసేసుకుందాం. ఈ రెండు ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఊరికే కొద్దిగా ఈ కారము పచ్చి కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే ఉంచాలండి, ఎక్కువ వేయించకూడదు దీన్ని. కారం మాడిపోతే టేస్ట్ చేంజ్ అవుతుంది మళ్ళీ మనకు. ఒక రెండు నిమిషాలు వదిలేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టుగానండి. మనది మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దొండకాయ వేపుడు మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.